Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే తక్షణ, నందక, భూవరం కావాలనుకునే వాళ్ళు ఎవరైనా వాడి ఉంటే వాళ్ళ రిజల్ట్ చూసి కొనుక్కోండి. అంతేగాని మీరు వాడకుండా కాల్ చేసి రిజల్ట్ లేదు అని అంటే అలా బాగుండదు. ఎవరో వాడేది కాదు, మీరు వాడి రిజల్ట్ బాగలేకపోతే అప్పుడు కాల్ చేసి చెప్పండి. నాకు మొన్న ఒకరు కాల్ చేశారు, అన్న వేరే వాళ్ళు వాడారు నా రిజల్ట్ లేదంట అంటే ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు, నిలిపేయండి అని చెప్పారు నా. కానీ నువ్వు వాడినావంటే నేను వాడిన లేదు, వేరే వాళ్ళు వాడినాను, వేరే వాళ్ళు వాడేది కదా, నువ్వు వాడి ఏమైనా ఉంటే నాకు కాల్ చేసి చెప్పునా. మీకు నచ్చితేనే కొనండి, లేదా లేదు, బలవంతం ఏం లేదు. ఇక నాసిక్ విషయానికి వస్తున్నా పెద్ద మార్పు ఏం లేదు. ఇక్కడ రోజు ఒక 5-6 రోజుల నుంచి, 10 రోజుల నుంచి ఇవే ధరలు వెళ్తున్నాయి. ఇంచుమించుగా 10 రూపాయలు అలాగే ఇలాగే వెళ్తున్నాయి, అంతేగాని పెద్ద మార్పు ఏం లేదు. ఇక్కడ థర్డ్ క్వాలిటీలో 20 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹100 third quality Nashik. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to 150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹200 first quality. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే 210 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ₹210 Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.